రామ్నగర్లోని వేదం ఉన్నత పాఠశాలలో ద్వాదశ జ్యోతిర్లింగాల ప్రదర్శన ఘనంగా నిర్వహించారు భారతదేశంలోని ప్రఖ్యాతమైన జ్యోతిర్లింగాల నమూనాలను ప్రదర్శించి పాఠశాలలో ఆధ్యాత్మిక వాతావరణాన్ని కనబరిచారు వేదం పాఠశాలల కరస్పాండెంట్ బొమ్మ శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా సమాజంలో విలువలు విద్యార్థులలో తల్లిదండ్రులలో ఆధ్యాత్మిక భావనను కలిగించటకు ఎంత ఉపయోగపడుతుందని భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిర్లింగాలను అందరూ దర్శించలేని పరిస్థితుల్లో ఉన్నవారికి ఒకే దగ్గర ఏర్పాటు చేసి దర్శనం కలిగించడం ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందని కరస్పెండెంట్ బొమ్మ శ్రీనివాస్ గౌడ్ అన్నారు ద్వాదశ జ్యోతి కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది ప్రస్తుతం ఉన్న స్థితిలో జోన కానివ్వండి పద్ధతిలో కూడా కానివ్వండి భక్తి భావం సంగతిస్తున్న భావంతో వేగ పార్టీలు ఎటువంటి ఏర్పాటు చేసి ఏదో విధంగా చేయించినటువంటి విద్యార్థులు కానీ భావన బాలకీలను తయారు చేసిన ఇందులో గొప్పతనం ఏంటి అంటే ఈ జ్యోతి తయారు చేసిన వారం రోజులు పిల్లలు కానీ అండి ఉపాధ్యాయులు కానీ ఉపవాసంతో ఒక ఆధ్యాత్మిక చోటును తన విధంగా విధంగా తయారు చేసి ఈరోజు మహాశివరాత్రి పురస్కరించుకొని ముఖ్యంగా వస్తుంది శ్రీనివాస్ గారు అతన సెక్రటరీ భస్మ ముఖ్యంగా గతంలో కూడా భారతదేశంలో ఉన్నటువంటి కుటుంబాలు కానీ సార్ కానీ వివిధ ప్రదేశాలకు సంబంధించిన ప్రసిద్ధి చెందినటువంటిలో కూడా చేయడం జరిగింది దాన్ని పురస్కరించుకొని ఈరోజు జ్యోతిర్లింగాలు అంటే భారతదేశంలో ఎక్కడైతే ఈ లింగం యొక్క అంటే శివలింగం యొక్క శివుని యొక్క ప్రత్యేకత విశిష్టత జ్యోతిర్లింగాలకు సంబంధించిన విశిష్టత గురించి పిల్లలకి ఏర్పడతారు